Nandamuri star hero నటసింహం బాలయ్య వయసుతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. ఈ ఏడాది డాకు మహారాజ్ మూవీతో ప్రేక్షకులను పలకరించాడు. ఆ మూవీ ఒకవైపు యావరేజ్ టాక్ను సొంతం చేసుకున్నా కూడా మరోవైపు కలెక్షన్ల వర్షం కురిపించింది. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఇక బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఓ మూవీలో నటిస్తున్నాడు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ అఖండకు సీక్వెల్గా ఈ సినిమా తెరకెక్కుతుంది. అయితే ఇటీవల పూజా కార్యక్రమాలతో ఈ సినిమా షూటింగ్ మొదలైన సంగతి తెలిసిందే. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నటువంటి ఈ మూవీ నుంచి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో ఓ స్టార్ హీరో పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నాడని తెలుస్తోంది. ఈ సినిమాపై మొదటి నుంచి ఆడియన్స్లో మంచి హైప్ నెలకొంది. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ సినిమా రిలీజ్ చేస్తామంటూ టీం ఆల్రెడీ అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో హ్యాట్రిక్స్ హిట్స్ ఉన్నాయి. వీరు కలిసి సినిమా చేసిన ప్రతిసారి ఒకదానికి మించి మరొకటి హిట్ అవుతూ వచ్చింది. అలా వీరి కాంబోలో చివరిగా వచ్చిన అఖండ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. తాజాగా ఈ మూవీలో మరో సీనియర్ నటుడు కీలక పాత్రలో నటిస్తున్నాడని ఓ వార్త ఫిల్మ్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. హిమాలయాల్లో శివలింగంకు అభిషేకం చేస్తూ పవర్ఫుల్ రోల్లో బాలయ్య ఇంట్రడక్షన్ ఉండనుందని మేకర్స్ హింట్ ఇచ్చారు. బాలయ్య ఎంట్రీలో వచ్చే విజువల్స్ మొత్తం సినిమాకి హైలైట్ కానున్నాయని తెలుస్తోంది. బాలయ్య ఎంట్రీ టైంలో వచ్చే విజువల్స్కు థియేటర్లు దద్దరిల్లడం ఖాయమని, గూస్బంప్స్ తెప్పించేలా ఆ సీన్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా బాలయ్య అఘోర పాత్రలో నటిస్తున్నాడు. ఈ పాత్రకు గతంలో మంచి రెస్పాన్స్ దక్కింది. అయితే ఈసారి బాలయ్య అఘోరగా కనిపిస్తే ఆయన గురువుగా సీనియర్ హీరో మురళీమోహన్ నటిస్తున్నాడని తెలుస్తోంది. త్వరలోనే ఆయన పాత్రకు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఇవ్వనున్నారని ఫిలిం నగర్లో టాక్ అయితే వినిపిస్తోంది. అఖండ 2 తాండవం సినిమాను 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. అఖండ భారీ విజయం సొంతం చేసుకుంది. మరి ఈ మూవీ ఎలాంటి టాక్ను సొంతం చేసుకుంటుందో వేచి చూడాలి.